హాయ్ హలో, నా పేరు Uma kiran. నేను మళ్ళీ ఒక కొత్త డిష్ చేయడానికి వచ్చానండి. చాలా సింపుల్గా ఈజీగా అయిపోయే నిల ఉండే వడలండి. మీరు అనుకోవచ్చు నిల ఉండే వడలేటి అనని. అవునండి, నిజంగానే నిల ఉండే వారం రోజులు నిల ఉండే వడలు నేను తయారు చేస్తున్నానండి. ఏం లేదండి, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటే నేను వారం రోజులు నిలవ ఉండే గట్టి గారెలు నేను చేస్తున్నానండి. ఇవి గట్టి గారెలు, గట్టి minapappu gharelu. దానికి కావలసిన పదార్థాలు మినప్పప్పు అండి, తొక్క మినప్పప్పు, వెల్లుల్లిపాయలు, అల్లం, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, మిరియాలు, జీలకర్ర, తగినంత ఉప్పు. ఇంతేనండి. ఈ ఇంగ్రీడియంట్స్తో నేను గట్టి మినపప్పు గారెలు చేస్తున్నానండి. చాలా ఈజీగా సింపుల్గా అయిపోయేవి. మనం ముందుగా ఈ మినపప్పుని, ఈ తొక్క మినపప్పు ఉంది కదండి, ఇది కొంచెం బాగా నానబెట్టుకొని నీటిలో నానబెట్టి మనం కొంతసేపు ఉంచి ఒక గంట రెండు గంటలు నానబెట్టుకోవాలండి. నానబెట్టి తీసి దీన్ని మనం కొంచెం ఆరబెట్టాలండి. ఇవి మనం ఈ పప్పుని నానబెట్టుకొని కొంచెం ఆరబెట్టుకోవాలండి. ఎందుకంటే మరి వారం రోజులు నిలవ ఉండాలి అని నేను మీకు అన్నాను కదండి. మరి తడి ఉంటే వారం రోజులు నిలవ ఉండవు కదండి, పాడైపోతాయి. అందుకు నేను పప్పును నానబెట్టుకొని ఆరబెట్టుకున్నానండి. ఈ పప్పును మనం నానబెట్టిన పప్పుని బాగా కడుక్కోవాలండి, తొక్క లేకుండా. కొంచెం తొక్కుంటే పర్వాలేదు. పప్పును నానబెట్టుకొని బాగా కడిగి అప్పుడు మనం మిక్సీలో రుబ్బుకోవాలండి. గట్టి గారెలకి చాలా టేస్ట్గా ఉంటాయండి. తొక్కపప్పు అయితే టేస్ట్గా ఉంటుంది, అందుకే నేను మీకు తొక్కపప్పు చూపిస్తున్నాను. దీన్ని కడిగి బాగా తొక్క తీసుకొని మిక్సీ చేసుకోవాలండి. నేనైతే ఇందులో వేసుకున్నానండి. ఇలా వేసుకొని కొంచెం పప్పుని ఇలా ఆరబెట్టుకున్నాను. తడి ఉండకుండా ఆరబెట్టుకోవాలండి. ఆరిన తర్వాత దీన్ని మనం మిక్సీలో వేసుకొని రుబ్బుకోవాలి. ఎప్పుడైనా తడి పప్పుని మనం మిక్సీ చేయకూడదండి, కొంచెం ఆరబెట్టుకోవాలి. ఎండకు కాదండి, మామూలుగా ఇలా చన్నీళ్ళు వేసానండి. చన్నీళ్ళు వేసి ఆరబెట్టాను. ఇదిగో చూడండి, ఇలా నేను పప్పుని చన్నీళ్ళు వేసి ఇలా ఆరబెట్టానండి. ఇది కొంచెం ఆరాలండి. ఆరిన తర్వాత ఈ పప్పుని మనం రుబ్బుకోవాలి. ఇప్పుడు అల్లం, వెల్లుల్లిపాయలు, రెండు పచ్చిమిరపకాయలు, నల్ల మిరియాలు, కొంచెం జీలకర్ర, రెండు ఎండుమిరపకాయలు, కొంచెం పప్పు, మినపప్పు మినపప్పు తగినంత ఉప్పు వేసుకొని మనం మిక్సీ చేసుకోవాలండి. ఇప్పుడు మిక్సీ చేసుకోవాలండి ఈ పప్పుని. వాటర్ మాత్రం వేయకండి, వాటర్ వేస్తే పాడైపోతాయి, నిలవ ఉండవు. నేను వాటర్ వేయకుండానే ఈ పప్పుని రుబ్బుతున్నాను. గారెల పప్పు వాటర్ వేయకుండా రుబ్బాలండి. నేనైతే వాటర్ వేయలేదండి, ఇగోటండి ఇంకా కొంచెం రుబ్బాలి. నేను కళాయిలో ఆయిల్ పోసుకున్నానండి. ఇప్పుడు నేను గారెలు వేపాలి కదండి, ఆయిల్ పోసుకొని మరగనివ్వాలి ఆయిల్ని. నేనైతే ఒక ముచ్చు తీసుకొని ఈ వడల్ని వేసుకుంటున్నానండి, గట్టి వడల్ని. ఇది కొంచెం ఇంకా వేగాలండి. వడలే అయిపోయింది గట్టి వడలు, minapappu gatti gharelu. ఇంతేనండి minapappu gatti వడలండి. ఇవి వారం రోజులు నిలవ ఉంటాయండి. మనం పిల్లలకి చేసి బాక్సుల్లో పెట్టవచ్చండి. ఎందుకంటే మనం ఒకవేళ ఊరు ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు మనం బాక్సుల్లోని ఈ నిలవ గారెలు మనం పెట్టుకొని ట్రైన్లో కానీ జర్నీ చేసేటప్పుడు ఇవి తింటే చాలా టేస్ట్గా ఉంటాయి, పాడవండి. వారం రోజులు ఉంటాయి. నీళ్ళు లేకుండా మనం పప్పును రుబ్బుకోవాలండి. ఇంతేనండి, వారం రోజులు నిలవ ఉండే గట్టి మినపప్పు గారెలు చాలా రుచిగా ఉంటాయండి. వారం రోజులు నిల్వ ఉంటాయి ఇవి, చాలా టేస్ట్గా కూడా ఉంటాయి. ఈ డిష్ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోకి చూడండి. అయిపోయింది. చాలా సింపుల్గా ఈజీగా మినప గట్టి మినపప్పు వడలండి. వారం రోజులు నిల్వ ఉండే వడలు చాలా టేస్ట్గా ఉంటాయండి.